హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఈరోజైతే పునుగులతో కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. తయారు చేసుకునే పదార్థాలు చూపిస్తాను రండి.
ఇంకోనండి, పునుగుల కర్రీకి కావాల్సిన పదార్థాలు అనమాట. కొంచెం ధనియాలు, ఎల్లుల్లిపాయలు, కొంచెమేనండి అల్లం చాలా కొంచెం, ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇవి నువ్వులు అనమాట. ఇవి మాకు ఇంట్లో పండినవండి. కొంచెం పొత్తుగానే మేము కడుక్కున్నాను, నేనే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవి నువ్వులు మాకు పండినవి. ఇవి టమాటా, చింతపండు, పచ్చిమిరపకాయలు అండి. ఇవి పేస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా పేస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక ముద్దగా, ఇది ఒక ముద్దగా. కొత్తిమీర, ఫ్రెష్ కరివేపాకు అండి. ఇంకండి పెసరపప్పు నేను నానబెట్టుకున్నాను ఒక 2 గంటల ముందు. ఈ పెసరపప్పు అండి. ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ చేసుకుందామండి. ఇంకండి కొంచెం ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఒక పాయ అన్నమాట, చిన్న అల్లం ముక్క, 2 ఉల్లిపాయలు అండి. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి. ఇప్పుడు ఇదంతా ఒక ముద్దగా తయారు చేసుకుందామండి.
సాయంత్రం వరకు
ఎందుకు సాయంత్రం? ఇంకోనండి, ఇవన్నీ కలిపి ఈ ముద్ద అనమాట. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది ఒక బౌల్లోకి. ఇంకోనండి ఇది పేస్ట్. ఇప్పుడు టమాటా కొంచెమేనండి, చాలా కొంచెం చింతపండు, ఇంకో చింతపండు, 3 పచ్చిమిరపకాయలు అండి. ఇవి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పేస్ట్లా తయారు చేసి పెట్టుకుందాము. ఇంకోనండి టమాటా, కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు పేస్ట్ అనమాట. ఇదేమొచ్చి ఉల్లిపాయ, కొంచెం నువ్వులు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం అనమాట. ఇది పేస్టు. ఈ రెండు తయారు చేసి పెట్టుకున్నాం. ఇంకనండి మిక్సీ గిన్నె వేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు అనమాట. వాటర్ అనేది లేకుండా వడకట్టుకుంటూ వేసుకోవాలండి. అలాగా మొత్తం అంతా వాటరు. ఇంకోనండి కొంచెం పెసరపప్పుకు సరిపడా అనమాట, కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ అండి. ఇంకనండి ఇలా మిక్సీ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, నేనైతే మిక్సీనే వేసాను. ఇంకనండి ప్యాన్ పెట్టుకున్నాను ఆయిల్ వేసుకొని. ఇప్పుడు పొడుగులు చిన్న చిన్న పొడుగుల్లా వేసుకున్నాము. ఆయిల్ కొంచెం మరిగింది, చూసుకుంటూ వేసుకోవాలండి. కొంచెం నేనైతే చిన్నవి వేస్తున్నాను, కొంచెం ఆయిల్ ఇంకా మరగాలి.
చిన్న చిన్నగా వేసుకుంటే మనం పులుసులో వేసేసరికి కొంచెం పెద్దవి అవుతాయండి, అందుకు ఉబ్బుతాయి అన్నమాట. అందుకోసం నేనైతే చిన్నవే వేస్తున్నాను. మీకు నచ్చితే కొంచెం పెద్దవి కూడా వేసుకోవచ్చు. అటు సైడ్ పుడుగులు అవుతున్నాయి కదా అండి, ఇటు సైడు కళాయి పెట్టాను. ముందుగా బిర్యానీ ఆకు అండి, మసాలా బిర్యానీ ఆకు, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనమాట. ఇవ్వనండి, కొంచెం ఆయిల్ అంతా వదిలేసే వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, ఉల్లిపాయ పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలండి. ఇవనండి ఫ్రై అయిపోయాయి కదా, బౌల్లో తీసేసుకున్నాను. ఇంకా ఇలా బంగారు రంగులోకి రావాలండి ఇవి. చిన్న చిన్న ఇంకోనండి ఉన్న పిండి కూడా ఇలా పుడుగులా వేసేసుకుంటున్నాను రెండోసారి. ఇంకోనండి ఫ్రై అయింది కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుందామండి. ఇంకోనండి ఇది కూడా బాగా మగ్గనిద్దామండి, రెండు కలిపి బాగా మగ్గాలి. ఇంకానండి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు అన్ని మసాలా అన్నీ వేసుకుందాము. ఇంకండి కారం, కొంచెం గరం మసాలా, కూరకు సరిపడా సాల్ట్, ఇంకండి కొత్తిమీర, ఫ్రెష్ కరివేపాకు అండి, ఫ్రెష్ది. అంతేనండి, బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి. కూరకు సరిపడా వాటర్ వేసుకోవాలండి ఇప్పుడు మనం. ఇంకోనండి పునుగులు మునగడానికి ఉడకడానికి సరిపడా వాటర్ అండి. నేను తీసుకున్న దానికైతే 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కొంచెం మరగాలన్నమాట, ఇదంతా బాగా ఉడకాలి. ఉడికేటప్పుడు పునుగులు వేసుకుందాము. ఇంకేనండి పునుగులు కూడా వేసేసుకున్నాను. కొంచెం బాగా ఇలా ఉంటే మీడియంలో పెట్టేసి వదిలేస్తే కొంచెం మంట బాగా పీల్చుకుంటుందండి ఇవన్నీ. నేను అంతేనండి, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకున్నాము అంతే. ఇవేనండి వైట్ రైస్.
ఇంకనండి కూర అంతా తయారైపోయింది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్గాను. వేడివేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే ట్రై చేశానండి. మీకు పెసర పునుగుల కర్రీ అండి. ఇదేనండి ఈరోజు వీడియో. వైట్ రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వీడియో ఇదే చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, Nanna harivillu లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.